తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా vemulawada పట్టణంలోని మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ రెసిడెన్షియల్ బాలుర బాలికల తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర బాలికల కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థులకు నులిపురుగుల నివారణకు ఆల్బెండజోల్ మాత్రలను ప్రభుత్వ విప్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1 నుంచి 19 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలందరూ తప్పకుండా నులిపురుగుల నివారణ మాత్రలను వేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏటా 2 సార్లు నిర్వహించడం జరుగుతుందన్నారు. శారీరకంగా బలంగా ఉన్నప్పుడే మనం చదువులో రాణించగలుగుతామన్నారు. నులిపురుగుల ద్వారా పిల్లల్లో శారీరక ఎదుగుదల ఉండకపోవడం, వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు తప్పకుండా నులిపురుగుల నివారణ మాత్రలు వేయించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గురుకులాలలో నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు. పాఠశాలలో ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. పాఠశాల విద్యార్థులకు విద్యార్థి వయసు మళ్లీ రాదని, తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండి కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థాయిలో ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో DMHO Suman Mohan, RDO Rajeshwar, municipal commissioner Avinash, పట్టణ CA Veeraprasad, municipal vice chairman Bingi Mahesh, ఆయా పాఠశాలల ప్రిన్సిపల్లు, కౌన్సిలర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
On the occasion of National Deworming Day.
ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి క్రమంలో మేము కూడా చిన్నప్పుడు చదువుకునే పుట్టల్లో ఉండే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే పరిశుభ్రతగా ఉండాలి, మితాహారము తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉంటేనే మన దైనందిన జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నులి పురుగుల నివారణకు 1వ సంవత్సరం బాల బాలికలు మొదలుకుంటే 19 సంవత్సరాల బాల బాలికల వరకు కూడా ఈ ట్యాబ్లెట్ను అందివ్వాలని చెప్పిన లక్ష్యం తీసుకొని ముందుకు పోయే క్రమంలో డిఎంఎన్హెచ్ఓ గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేద్దామంటే, నేను ప్రధానంగా ఈ గురుకులాలు కేజీబీవీలకు వెళ్ళాలి, ఒకసారి వారితో మమేకం అవుతూ ఆరోగ్య అంశమే కాకుండా విద్యకు సంబంధించిన అంశంలో ఏ విధంగా నడుస్తుంది చూడేటువంటి ఒక అవకాశం, ఏమైనా సమస్యలు ఉంటే కూడా సమస్యలు పరిష్కారం చేయడానికి ఒక అవకాశం వేదికగా మరి ఈరోజు ప్రధానంగా ఈ గురుకులాలకు రావడం జరిగింది. ఇప్పుడే మైనార్టీ గురుకులం, బీసీలకు సంబంధించిన గురుకులం, ఈరోజు షెడ్యూల్ సంబంధించిన గురుకులంలో ఇప్పుడు ఉన్నాం. ఇంక తర్వాత కూడా ఇంకా కేజీబీను మరో గురుకులం కూడా వెళ్ళేటువంటి క్రమంలో అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గురుకులాల పైన ఒక చక్కటి నమ్మకం చాలా గ్రామాల్లో పిల్లల తల్లిదండ్రులపై నుండి, మా పిల్లవాడికి గురుకులంలో, మా అమ్మాయికి గురుకులంలో సీట్ వస్తే ప్రయోజకులు అవుతారు అనేటువంటి భావన ఉన్నటువంటి సందర్భం. చాలామంది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పలానా గురుకులంలో 5వ తరగతి, 6వ తరగతి లేదా ఫస్ట్ ఇయర్ ఈ విధంగా సీట్లు కావాలని చెప్పి నేరుగా మా దగ్గరకు వచ్చినప్పుడు మీతో సంప్రదిస్తే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖాళీ ఉన్న సీట్లకు జరిగినటువంటి ఎగ్జామ్ లిస్టులో మరి పైనుంచే మెరిట్ ప్రకారం వస్తుందని చెప్పినప్పుడు చాలామంది తల్లిదండ్రులు నిరాశ నిస్పృహలకు లోనైనప్పుడు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మేమందరం కూడా ఆలోచన చేసి బాలికలైతే కేజీబీవీలో అదనంగా తీసుకుని 40 సీట్ల కంటే ఎక్కువ తీసుకోవద్దు క్లాస్ అంటే కూడా అదనంగా తీసుకోవాలని మరిపల్లిలో ఇప్పటికే 50-60 మందిని ఎక్కువ తీసుకోవడం జరిగింది. తర్వాత రుద్రంగి ఇతర ప్రాంతాలు కూడా తీసుకొని చెప్పిన ఒక ఆలోచన తీసుకొని వస్తున్నాం. నేను ఈ అంశాన్ని ఎందుకు చెప్పదలుచుకున్నానంటే ఇక్కడ ప్రిన్సిపాల్ గారు కానీ అధ్యాపక బృందం మనపై ఒక నమ్మకంతో తల్లిదండ్రులు మన పిల్లలను మన కాలేజీలో ఉంచినప్పుడు వారి పట్ల మన ఇంట్లో పిల్లలకి ఏ విధంగా అయితే శ్రద్ధతో చెప్తాం అలాంటి శ్రద్ధ తీసుకొని వీరిని వారి దైనందిన జీవితాల్లో ఉన్నత స్థితికి ఎదగడానికి మీరు కారకులు కావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని బృందం ప్రిన్సిపాల్ గారితో సహా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా.